అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఒకరైతే నన్ను semiyapayasam అయితే చేసి పెట్టమన్నారు. ఇంకా నేనైతే చేస్తున్నా చూడండి. పాలు విరిగిపోకుండా పాల సేమియా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనకు కావాల్సినవి చూడండి: నెయ్యి, సేమియా, అలాగే కొబ్బరి, ఇంకా జీడిపప్పు, కాజు, బాదం, ఇంకా ఇవన్నీ సంథింగ్ సంథింగ్ మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి, పర్లేదు. ఇంకా ఇప్పుడైతే మనము ఏ దాంట్లో అయితే చేస్తామో అదైతే స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించిన తర్వాత ఇంకా మనం చేసే గిన్నెలో తడి లేకుండా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని ఇంకా మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని బాగా నెయ్యిలో వేయించుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అందరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ చాలా చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇంకా ఈ విధంగా మనము చిన్న మంటనే పెట్టుకొని అన్నీ నిదానంగా వేయించుకోవాలండి. మనం పెద్ద మంట పెట్టుకొని తొందరగా ఏగిపోతాయని పెద్ద మంట పెట్టేస్తే అవి టేస్ట్ రాదండి. ఇలా చిన్న మంట పెట్టుకొని మనము ఎంత నిదానంగా వేయించుకుంటే అంత బాగా వస్తాయండి. ఇంకా అవన్నీ పక్కకు తీసిన తర్వాత అదే నెయ్యిలోకి ఇంకా సేమియా అయితే వేసాను చూడండి. సేమియాలోకి నెయ్యి సరిపోకుంటే ఇంకా కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ఈ సేమియాగుని మనము చిన్న మంట మీద పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఇవి గుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు, ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి చూడండి. మనము చిన్న మంట పెట్టుకుంటేనే అవి టేస్ట్ అనేది, మనం ఇవి ఏపే దాంట్లోనే టేస్ట్ అనేది ఉంటుందండి. చూసారా ఎంత ఎర్రగా కలర్ చేంజ్ అవుతుందో. చిన్న మంట పెట్టుకొని ఇవన్నీ ఈ విధంగా వేయించుకోవాలో చూడండి. సేమియా అనేది ఎక్కడ తెల్లగా ఉండకుండా ఎర్రగా ఉండే విధంగా వేయించుకోవాలండి. అవి గుని సేమియా ఇంకా పక్కకు తీసేసి ఇంకా ఇప్పుడు మనము ఇంకా సేమియా పక్కకు తీసాము కదా, పాలు ఇరిగిపోకుండా ఉండే చిట్కా అండి ఇది వచ్చేసి. చూసారు కదా, ఫస్ట్ మనం గిన్నెలోకి పాలు వేస్తే ఇరిగిపోతాయండి. గిన్నెలోకి పాలు వేయకుండా ఫస్ట్ కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కాగబెట్టి చల్లార్చిన పాలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ మీగడతో కలిపి నేను పాలు అయితే వేస్తున్నా చూడండి. ఇక్కడ పెద్ద ప్యాకెట్ పాలు అయితే తీసుకున్నాను నేను, సగం పాలు అయితే వేసానండి. ఇంకా పాలుగుని వేసుకొని ఇంకా మనము ఈ పాలు పొంగు వచ్చేంత వరకు ఉండాలండి. పొంగు వచ్చిన తర్వాత ఇంకా మనం సేమియా అయితే వేయాలి. అంతవరకు మనం మూత పెట్టేసి ఈ ఫ్లేవర్ కోసం ఇలాచి అయితే పొడి ఉంటే మీ దగ్గర పొడి వేసుకోండి. ఇంకా లేదంటే ఒక 4 ఇలాచి ఇలా చిన్నగా దంచి ఇలాచి అయితే వేసుకోండి. ఇలాచి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఇలాచి వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టి ఎసురు వచ్చింది చూడండి. మూత పెట్టేసిన తర్వాత ఎసురు వచ్చింది కదా, ఇంకా మనం ముందుగా వేయించుకున్న సేమియాలు ఈ ఎసురులోకి అయితే వేసుకోవాలండి. పాల ఎసురులోకి అయితే మనం సేమియాలు అయితే వేసుకొని ఇవి కలుపుకుంటూ కాసేపు ఉడికించుకోవాలండి. ఎక్కువ ఉడికించకుండా కాసేపు ఉడికించి ఒక 2 పొంగులు, లేదంటే మనకు బంక బంక జిగు మెత్తగా అయిపోతాయండి, బాగుండదు టేస్ట్ అయితే. ఇంకా మనకు సేమియాను చూసుకొని ఇంకా సరిపోయేమైనా షుగర్ అయితే వేసుకోవాలండి, చక్కెర అయితే వేసుకొని ఈ విధంగా కాసేపు కలుపుకోవాలి. చూడండి, మనకు పాలు ఇరిగిపోవండి, అస్సలు ఇరిగిపోవు, చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే ఇంకా మామూలుగా ఉండదు అనుకోండి. ఆ తర్వాత ఇలా ఉడికిన తర్వాత ఇంకా మనం ఫైనల్గా ఫస్ట్ వేయించి పక్కన పెట్టాం కదా కొబ్బరి ఇంకా జీడిపప్పు అవన్నీ వేసుకొని ఇంకా మనం ఎమ్మి ఎమ్మి pala semiya payasam అయితే తినచ్చండి. ఇంకా మా ఇంట్లో అయితే అసలు మాకు అంత బాగున్నాయండి సేమియాలు అయితే. అసలు ఈరోజు అయితే అస్సలు మాకు ఇంకా తినాలనిపించే విధంగా అయితే కుదిరింది. ఇంకా ఫైనల్గా ఇవన్నీ వేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టకండి. మూత పెట్టేసామంటే మనము ఇంకా గట్టిగా అయిపోతాయండి. మూత పెట్టకోకుండా అలా కాసేపు వదిలేయండి.